మహాభారతం కేవలం ఒక ఇతిహాసం మాత్రమే కాదు. మహాభారతం అంటే కేవలం యుద్ధాలు, కుట్రలు, రాజకీయాలు మాత్రమే కాదు. అంతకన్నా చాలా చాలా ఎక్కువ. ఇందులో రకరకాల కథలు, రకరకాల పాత్రలు మనకు జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలో, ఎలాంటి మార్గంలో నడవాలో నేర్పుతాయి. ఇందులో ఒక అద్భుతమైన కథ కిరాతార్జునీయం. ఈ కథలో మన హీరో అర్జునుడు దివ్యాస్త్రాల కోసం ఒక ఊహించని పరీక్ష ఎదుర్కొంటాడు. ఆ పరీక్షలో అతని బలం, వినయం, సంయమనం అన్నీ పరీక్షకు గురవుతాయి. మరి అర్జునుడు ఈ పరీక్షలో ఎలా విజయం సాధించాడో చూద్దాం. అర్జునుడు రాత్రికి రాత్రే హీరోలా మారలేదు. దాని వెనుక సంవత్సరాల తపస్సు, కఠోర శ్రమ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి యుద్ధ విద్యలో శిక్షణ పొందాడు. తన గురువు ద్రోణాచార్యుడి దగ్గర ఉత్తమమైన నైపుణ్యాలన్నీ నేర్చుకున్నాడు. అతను తన సోదరులతో కలిసి ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నాడు. అనుభవం ద్వారా రకరకాల నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నాడు. మహాభారతంలో పాండవులు పడ్డ కష్టాలన్నీ మనకు తెలిసినవే. దుర్యోధనుడు, శకుని మాయాజూదం వల్ల పన్నెండు సంవత్సరాలు వనవాసానికి పాండవులు బయలుదేరారు. అడవిలో ఏ రాజభోగాలు లేకుండా రకరకాల కష్టాలను అనుభవిస్తూ ఉన్నా సరే దుర్యోధనుడు తన ట్రిక్స్ మళ్ళీ మొదలుపెట్టాడు. రకరకాలుగా పాండవులను ఇబ్బంది పెట్టాలని చూస్తూనే ఉన్నాడు. ఒకరోజు వేదవ్యాసుడు పాండవుల దగ్గరకు వెళ్ళి, నాకు మీరు కౌరవులు అందరూ సమానమైనప్పటికీ నేను ధర్మపక్షపాతిని కావడం వల్ల మీకు ఒక సలహా ఇస్తున్నాను అని చెప్పాడు. పరమశివుణ్ణి, దేవతల రాజైన ఇంద్రుణ్ణి మెప్పించి వారి దగ్గర నుండి దివ్యాస్త్రాలను, పాశుపతాస్త్రాన్ని సంపాదించినట్లయితే భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి వీరులు ఉన్న కౌరవ సైన్యాన్ని ఓడించడం మీకు సులభమవుతుంది అని సలహా ఇచ్చాడు. అలాగే ప్రతిస్మృతి విద్యని కూడా ధర్మరాజుకి నేర్పించాడు. ధర్మరాజు ఒకరోజు అర్జునుడిని పిలిచి ప్రతిస్మృతి ఒక రకమైన యోగ విద్యను నేర్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించమని అర్జునుణ్ణి కోరాడు. అర్జునుడు ప్రతిస్మృతి విద్యను ఉపయోగించి దివ్యాస్త్రాల కోసం బయలుదేరాడు. అతని మనసులో ధృతరాష్ట్రుడి కొడుకులను ఎలాగైనా ఓడించాలనే కోరిక బలంగా ఉంది. కానీ ఈ ప్రయాణంలో అతనికి రకరకాల కష్టాలు ఎదురవుతాయని తెలీదు. ప్రతిస్మృతి విద్యతో అర్జునుడు గాలి వేగంతో ప్రయాణం చేసి హిమాలయాలకు చేరుకున్నాడు. అక్కడ ఒక ముని కనిపించాడు. అర్జున, ఈ ధనస్సు, ఈ బాణాలు నీ సన్యాసి వేషానికి తగవు. వాటిని వదిలేయి. అప్పుడే నువ్వు మోక్షాన్ని పొందే మార్గం సులువవుతుంది అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు, నేను యోధుణ్ణి, యుద్ధం చేయటానికే నా ఆయుధాలు, వాటిని వదిలేసి మోక్షం గురించి ఎలా ఆలోచించగలను? కానీ నా సోదరులను, నా భార్య ద్రౌపదిని అవమానపరిచిన దుర్యోధనుణ్ణి నేను ఎలా మర్చిపోగలను? వారి కన్నీళ్లను ఎలా మర్చిపోగలను? నా ప్రతిజ్ఞ నెరవేర్చాలి. దానికి దివ్యాస్త్రాలు చాలా అవసరం. అర్జునుడి దృఢ నిశ్చయానికి ముని ముచ్చటపడి తన నిజరూపాన్ని చూపించాడు. అదే దేవతల రాజైన ఇంద్రుడు.
అప్పుడు ఇంద్రుడు, అర్జున, దివ్యాస్త్రాలను పొందాలంటే శక్తివంతమైన త్రిశూలధారిని పరమశివుణ్ణి మెప్పించాలి. అతని కరుణతోనే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. ఇంద్రుడి మాటలు గుర్తుంచుకొని అర్జునుడు తన తపస్సుని మరింత కఠినం చేశాడు. మొదటి నెలలో మూడు రోజులకు ఒక పూటే భోజనం చేశాడు. రెండవ నెలలో ఆరు రోజులకు ఒక పూట, చివరికి గాలిని ఆహారంగా తీసుకుని నిశ్చలమైన సంకల్పంతో ధ్యానం చేస్తూ ఒంటికాలి మీద నిలబడ్డాడు. అతని శరీరం బలపడింది కానీ మనస్సు మాత్రం దృఢంగా ఉంది. అర్జునుడి కఠోర తపస్సు చూసి పరమశివుడు ముచ్చటపడి ఒక వేటగాడి రూపంలో అర్జునుడి ముందుకు వచ్చాడు. కిరాతుడి ఒంటి మీద పులిచర్మం ఉంది. అతని భుజాలపై విల్లంబులు ఉన్నాయి. తలపై మెరిసే పింఛాలున్నాయి. అర్జునుడు కిరాతుడిని చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఇలాంటి ఒక వేటగాడు తన తపస్సు చేస్తున్న ప్రాంతంలో ఎందుకు కనిపిస్తాడా అని ఆలోచించాడు. అదే సమయంలో అడవిలో నుంచి ఒక భారీ అడవి పంది బయలుదేరింది. అది సాధారణమైన అడవి పంది కాదు. రాక్షసుడైన మూకాసురుడు మాయారూపంలో ఉన్నాడు. ఆ భయంకరమైన జంతువు అర్జునుడిని చంపాలి అనే దృఢ సంకల్పంతో అర్జునుడి వైపు దూసుకెళ్ళింది. ఆ భయంకరమైన అడవి పంది దూసుకొస్తూ ఉండడం చూసి తనను తాను కాపాడుకోవడానికే అర్జునుడు వెంటనే ఒక బాణాన్ని విల్లు మీద ఎక్కుపెట్టాడు. కానీ బాణాన్ని వదలకముందే మరో వేటగాడి రూపంలో ఉన్న శివుడు అడ్డొచ్చాడు. నేను మొదట దాన్ని చూశాను కాబట్టి నేనే వేటాడాలి అని. అర్జునుడు అతని మాట పట్టించుకోకుండా తన బాణాన్ని వదిలేశాడు. అదే సమయంలో కిరాతుడు ఆశ్చర్యకరమైన వేగంతో మరో బాణాన్ని సంధించాడు. రెండు బాణాలు అడవి పందిని ఒకేసారి చీల్చి చంపేశాయి. అది చనిపోయింది. దాని భయంకరమైన రూపం బయటపడింది. అది భీకర రాక్షసుడు మూకాసురుడు. ఈ అడవి పంది నా మీదకే దాడికి వచ్చి నా చేతిలోని ఆయుధాలతోనే హతమయ్యింది అని అర్జునుడు చిన్నగా నవ్వాడు వేటగాడి వైపు చూసి. అప్పుడు వేటగాడు కోపంగా గట్టిగా అరుస్తూ, ఆ బాణం నాది, నువ్వెందుకు కబుర్లు చెబుతున్నావు అని అన్నాడు. అర్జునుడు మాత్రం ఈ ఆరోపణకు అవాక్కయ్యాడు. లేదు, నా చేతి బాణం తగిలింది, నేనే కొట్టాను అన్నాడు. అసలు ఈ ప్రదేశం నాది కాబట్టి నేనే కొట్టాను, తగువు పెట్టుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు వేటగాడు. ఆ పరాక్రమం నాది, నేను వేసే అస్త్రాలకు అపజయం లేదు, నీకు శక్తి ఉంటే యుద్ధం చెయ్యి అని అర్జునుడు అన్నాడు. ఇలా వాదులాడుకొని ఇద్దరూ యుద్ధానికి దిగారు. గాండీవాన్ని ధరించి బాణ పరంపర కురిపించసాగాడు అర్జునుడు. బాణాలు కురిపించినా కూడా చిద్విలాసంగా ఆ నరుణ్ణి అనుగ్రహించడానికే వచ్చిన భక్తవత్సలుడు పరమేశ్వరుడు. అర్జునుడు వేస్తున్న బాణాలు చిత్రంగా మాయమైపోసాగాయి. గురి తప్పుతోంది. అస్త్రాలు విఫలమవుతున్నాయి. శస్త్రాలు అంటే మంత్రాలతో వదులుతూ ఉంటే తప్పులు పోతూ ఉన్నాయి. రెండు చేతులతో బాణపరంపర కురిపించగల సవ్యసాచి అయిన అంతటి అర్జునుడు కూడా ఎలా బాణం వెయ్యాలో తెలియని స్థితిలో పడిపోయాడు. అలాంటి సమయంలో ఆగ్రహం పొందిన అర్జునుడు గాండీవం పట్టుకుని శివుడి తలపైన కొట్టడానికి పరిగెత్తి వస్తున్నాడు.
చిరునవ్వులు చిందిస్తూ నిలుచుని ఉన్నాడు ఆ పరమశివుడు. ఎల్లప్పుడూ శుభాలను ప్రసాదించే ఆ శివుడి తల మీద తన గాండీవమును పైకి ఎత్తిపెట్టి విపరీతమైన కోపంతో కొట్టాడు అర్జునుడు. స్వామి తలకు తెగలగానే సృష్టి మొత్తం ఒక్కసారి అతలాకుతలమైపోయింది. అర్జునుడు మూర్ఛపోయాడు. ఆ స్వామి కరుణారస దృష్టి పడగానే కన్నులు తెరిచి చూశాడు అర్జునుడు. కోరిన వెంటనే వరాలిచ్చే ఆ భోలాశంకరుడు శివుడు కళ్ళెదురుగా కనిపించాడు. ఆ పరమశివుడి దర్శనంతో పులకరించిపోయాడు అర్జునుడు. వెంటనే, పరమశివ, నిన్ను గుర్తించలేక నేను చేసిన పనికి సిగ్గుపడుతున్నాను, నా అపరాధాన్ని రక్షించు, క్షమించు అని పరమశివుడి పాదాల మీద పడి వేడుకున్నాడు. శివుడి పాదాలకు నమస్కరించి పాశుపతాస్త్రమని అత్యంత శక్తివంతమైన ఆయుధాన్ని ఇవ్వమని అర్జునుడు పరమశివుణ్ణి ప్రార్థించాడు. శివుడు ఆయుధాన్ని ఇవ్వటానికి అంగీకరించాడు. కానీ ఆవేశంలో ఉండి దాన్ని ఉపయోగించకూడదు అని అర్జునుణ్ణి ఆదేశించాడు. అలాగే తరువాత జన్మలో అత్యంత గొప్ప పరమశివుడి భక్తుడిగా పుట్టేలా కూడా ఆశీర్వదించాడు. పరమశివుడి మాటలు నిజమే అయ్యాయి. తర్వాత జన్మలో అర్జునుడు వేటగాడి వంశంలో కన్నప్పగా జన్మించాడు. ఈ భక్త కన్నప్ప భక్తి శివుడి మీద అంతా ఇంతా కాదు. తన సొంత కంటినే పరమశివుడికి నివేదించగల విపరీతమైన భక్తిభావాలు కల భక్త కన్నప్ప తర్వాత జన్మలో మోక్షం పొందాడు. ఇప్పుడు ఈ కథలో ఉన్న రకరకాల బంగారం లాంటి విషయాలు నేర్చుకుందాం. ఈ కథ మనకి గొప్పతనం అనేది వినయంలో ఉంది అని చెప్తుంది. ఎంత డబ్బున్నా, ఎంత పవరున్నా, ఎంత సిక్స్ ప్యాక్ ఉన్నా ఎప్పుడూ గెలవడం అనేది ఎవ్వరి వల్ల కాదు. ప్రపంచంలో అతి గొప్ప విలుకాడైన అర్జునుడికి కూడా ఒక మామూలు వేటగాడి గైడెన్స్ కావాల్సి వచ్చిందంటే ఇంకేం చెప్తాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నైపుణ్యం అంటే స్కిల్ ఉండటం గొప్పే, కానీ పక్క వాళ్ళ స్కిల్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు వేటగాడి నుండి శివుడిగా మారతారో ఎవరికి తెలుస్తుంది, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో. కాబట్టి ఎప్పుడూ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఇంకో ముఖ్యమైన విషయం మనం ఈ కథ నుండి నేర్చుకోవాల్సింది అందరినీ సమానంగా చూడగలగటం. ఎవరిని వాళ్ళు వేసుకున్న బట్టల్ని బట్టో, వాళ్ళు మాట్లాడే భాషను బట్టో, వాళ్ళ ప్రదేశాన్ని బట్టో, వాళ్ళు నమ్మే దేవుణ్ణి బట్టో, దేన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. ఎకానమీ క్లాస్లో మన పక్కన కూర్చున్న ఒక సాధారణమైన వ్యక్తి ఫోర్బ్స్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల సీఈఓ అయి ఉండొచ్చు. మనం ఎలా ఊహించగలుగుతాం? ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఎంత గొప్ప అంటే మనం ఎంత కష్టపడతాం అనే దాని మీద మాత్రం ఆధారపడి ఉంటుంది. మన కష్టార్జితం అనే ఫీలింగ్ అన్నిటికన్నా చాలా గొప్పది. అసలైన బహుమతి అంటే మనం కష్టపడి సంపాదించుకున్నది మాత్రమే. ఈసారి ఎప్పుడైనా అబ్బా ఇంత కష్టపడి చదవాలా ఈ ఎగ్జామ్కి, ఈ ప్రమోషన్ కొట్టడం ఏంటి ఇంత కష్టంగా ఉంది, నేను ఆల్రెడీ అన్నీ చేశాను కదా అని అనిపించినప్పుడు ఒకసారి అర్జునుడిని గుర్తు తెచ్చుకోవాలి. వరల్డ్స్ బెస్ట్ వారియర్ అని ఆల్రెడీ అనిపించుకున్నా సరే పరమశివుడి దగ్గర పాశుపతాస్త్రాన్ని పొందాలి అంటే మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సి వచ్చింది అర్జునుడు. సో ప్రపంచంలో ఏది ఊరికే రాదు, అన్నీ కష్టపడి సంపాదించుకోవాలి. చివరిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు. అది దేవుడికే తప్పలేదంటే ఇంకా మనం ఎంత ఏది చేస్తే అది తిరిగి వస్తుంది అనే విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. కాబట్టి నెక్స్ట్ టైం ఏమైనా చేసే ముందు ఒకసారి ఆలోచించి చేద్దాం వీలైనంత వరకు.